ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ద్వారకా అంతం ఎలా అయ్యింది, ద్వారకా ప్రజలు ఏమయ్యారు, కృష్ణుడు ఎలా నిర్యాణం అయ్యాడు అనే విషయాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు పాలించిన నగరం సముద్రంలో ఎందుకు మునిగిపోయింది, అసలు ఆ రోజు ఏం జరిగింది, ఆ ప్రళయానికి కారణమేమిటి, దాన్ని ప్రత్యక్షంగా చూసిన వారు ఎవరైనా ఉన్నారా, తదితర ఆసక్తికర విషయాల కోసం ఈ వీడియోని పూర్తిగా చూడండి. ద్వారకా ఈ పేరు వినగానే మనకు గుర్తుకొచ్చేది శ్రీకృష్ణ పరమాత్ముడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాళ్లు ఇంకా పదిలంగా ఉన్నాయి. కృష్ణుడు పాలించిన ఈ నగరానికి అసలు ఏం జరిగింది, సముద్రంలో ఎందుకు మునిగిపోయింది, ఆ రోజు ఏం జరిగిందో వినండి. ద్వారకా నగర చరిత్ర గురించి తెలుసుకుంటే శ్రీకృష్ణుడి యొక్క గొప్ప లీలలు తెలుసుకోవచ్చు. అలాగే శ్రీకృష్ణుడి నిర్యాణం ఏ విధంగా జరిగిందో తెలుసుకోవచ్చు. హిందువులు అతి పవిత్రంగా భావించే నాలుగు ధామాల చార్ధాంలో ద్వారకా కూడా ఒకటి. ద్వారకా అనేక ద్వారాల కలది అని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో ద్వారకా నగరాన్ని ద్వారావతిగా పేర్కొన్నారు. ఈ నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలో ఉంది. శ్రీకృష్ణుడు మధురలో కంసుడిని సంహరించాడు. దీంతో మగధరాజైన జరాసంధుడు మధురపై అనేక దండయాత్రలు చేశాడు. దీంతో శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను ద్వారకాకు తరలించాడు. అనంతరం సముద్ర గర్భంలోని దివుల సమూహాల్ని కలిపి అద్భుతమైన ద్వారకా నగరాన్ని నిర్మించారు. ద్వారకా నగరం సంయుక్త రాజ్య సమూహరంగా ఉండేదని పురాణాలు చెబుతున్నాయి. అంధకులు, వృష్టులు, భోజులు ఇందులో భాగస్వాములు. ద్వారకాను పాలించిన యాదవులను దశరాస్ అంటారు. వాసుదేవ కృష్ణుడు, బలరాముడు, సాత్యకి, కృతవర్మ, ఉద్ధవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు ద్వారకాలో నివసించిన యాదవ ప్రముఖుల్లో ముఖ్యులు. ఆ కట్టడాలు మహా అద్భుతం. గోమతీ నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా ద్వారకా నగరాన్ని నిర్మించారు. నిర్వహణా సౌలభ్యం కోసం నగరాన్ని ఆరు విభాగాలు చేశారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్లు, సంతలు, రాజభవనాలు, అనేక ప్రజోపయోగ ప్రదేశాలతో ద్వారకా నిర్మితమైంది. రాజ్యసభ మంటపం పేరు సుధర్మ సభ. ఇక్కడ రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు. అందమైన కట్టడాలతోనే కాదు, ప్రకృతి సోయగాలో నగరం స్వర్గాన్ని తలపించేది. సముద్ర తీరంతో ఆ ప్రాంతం ఆహ్లాదకరంగా ఉండేది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన పదహారు సంవత్సరాల తర్వాత ఈ నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. శ్రీకృష్ణుడు నిర్యాణంతో పాటు మహాభారత యుద్ధం క్రీస్తుపూర్వం మూడు వేల నూట ముప్పై ఏడులో జరిగింది. ఆ తర్వాత ముప్పై ఆరేళ్లు శ్రీకృష్ణుడు ద్వారకాలో నివసించాడు. కృష్ణుడి తర్వాత యాదవరాజులు పరస్పరం తమలో తామే కలహించుకోవడం వల్ల సామ్రాజ్యం పతనమైనట్లు చెబుతారు. యాదవ కులం కూడా అంతఃకలహాలతో నశిస్తోందని గాంధారి శపించింది. యాదవ సామ్రాజ్య పతనం తర్వాత బలరాముడు యోగం ద్వారా దేహాన్ని త్యజించాడు. కృష్ణుడు అరణ్యాలకు వెళ్ళాడు. అక్కడి నుంచి నేరుగా స్వర్గానికి వెళ్ళాడని మహాభారతంలో ఉంది. అయితే ఒక బోయవాడి పూర్వజన్మలో అంటే వాలి బాణం వలన కృష్ణుడు గాయపడి దేహాన్ని త్యజించాడని మరికొన్ని పురాణాలలో ఉంది. శ్రీకృష్ణుడు నూట ఇరవై ఏళ్లు జీవించినట్లు చరిత్ర చెబుతోంది. ఆయన నిర్యాణం చెందగానే సముద్రంలో భారీ ప్రళయం ఏర్పడి ద్వారకాను ముంచెత్తిందని సమాచారం. ఆ రోజు సముద్రుడు ఉవ్వెత్తున్న ఎగిసిపడటం తాను చూశానని అర్జునుడు మహాభారతంలో పేర్కొనడం గమనార్హం. ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజలు నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు ఆ క్షణం అందరినీ సమావేశపరచి పవిత్ర సముద్ర స్నానం చేయాలని ఆదేశించాడు. కృష్ణుడి పిలుపు మేరకు ద్వారకాకు విచ్చేసిన అర్జునుడికి రాబోయే విపత్తు గురించి చెప్పాడు. మరో వారం రోజుల్లో ద్వారక సముద్రంలో మునిగిపోతుందని తెలిపాడు. ద్వారకా ప్రజలను సురక్షిత ప్రాంతానికి తరలించాలని సూచించాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి అరణ్య బాట పట్టడం, ప్రాణాలు త్యజించడం జరిగిపోయాయి. దీంతో అర్జునుడు శ్రీకృష్ణ బలరాములతో సహా యాదవులందరికీ అంత్యక్రియలు నిర్వహించి ద్వారకా ప్రజలను, సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. వారంతా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపం దాల్చాడు. ఉవ్వెత్తున ఎగిసిపడుతూ క్షణాల్లో ద్వారకా నగరాన్ని ముంచెత్తాడు. ఇదంతా ద్వారకా ప్రజలు, అర్జునుడు కళ్ల ముందే జరిగింది. ఇక్కడ ద్వారకాపురి క్రీస్తుపూర్వం పద్నాలుగు వందల నలభై మూడులో సాగర గర్భంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ మేరకు పలు గుజరాత్లోని జామ్ నగర్ సముద్ర తీరంలో ఆనవాళ్లు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఆరు మధ్యలో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతీ నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. ద్వారకా నగరం క్రీస్తు పూర్వం మూడు వేల నూట యాభై ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. అదే ద్వాపర యుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకాగా భావించారు. గుజరాత్ తీరం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో నలభై మీటర్ల లోతులో సుమారు తొమ్మిది చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాలు వాటికి సంబంధించిన ఫోటోలను కూడా విడుదల చేశారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగిన పరిశోధనల్లో ఎన్నో ఆధారాలను సేకరించారు. ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడంతో పరిశోధనలు మధ్యలోనే నిలిచిపోయాయి. ఏది ఏమైనా ఓ మహోన్నత నగరం సముద్రం అడుగున ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండటం నిజంగా అద్భుతం. శ్రీకృష్ణుడి ద్వారక అంతులేని సిరి సంపదలతో తులతూగుతూ ఉండేది. శ్రీకృష్ణుని వద్ద గల శమంతకమణి అనే సూర్య ప్రసాదితాహారం కొన్ని కోట్ల బంగారాన్ని ఇచ్చేదట. అనంతరం కాల ప్రవాహంలో మణిమహారత్న ఖచ్చితమైన బంగారు రాజు గోపురాలతో అలరారే రాజాసౌదాలు, జనావాసాలతో సహా ద్వారకా నగరం నీట మునిగిపోయింది. అత్యవసర సమయాలలో రాజాసౌదాల నుండి తప్పించుకోవడానికి అక్కడ అనేక సొరంగ మార్గాలు కూడా ఉండేవట. ప్రస్తుతం ఉన్న ద్వారకా నగరానికి పది మైళ్ళ దూరంలో గల అటవీ ప్రాంతంలోని కొండల్లో ఒక సొరంగ మార్గం ఉంది. అది నీట మునిగిన ద్వారకా రాజసౌధం నుండి ఏర్పరిచిన సొరంగ మార్గం అని స్థానికుల నమ్మకం. ఆ సొరంగ మార్గంలోకి వెళ్తే నీటిలో ఉన్న అలనాటి ద్వారకా రాజసౌధంలోకి చేరుకోవచ్చు అని, ఆ విధంగా అక్కడి సంపదను తెచ్చుకోవచ్చు అని ఆశపడి ఎందరో సొరంగంలోకి వెళ్ళారు. అలా వెళ్ళిన వాళ్ళు ఒక్కరు కూడా వెనక్కి తిరిగి రాలేదు. గత కాలం నుంచి కొన్ని వందల మంది అదృశ్యమైనట్టు తెలిసింది. అయినా సరే ప్రతి సంవత్సరం ఎందరో తమ అదృష్టం పరీక్షించుకోవాలి అని సొరంగంలోకి ప్రవేశించి అదృశ్యమవుతూనే ఉన్నారు. ఒక్కొక్కరు కాకుండా గుంపుగా వెళ్ళిన వారు కూడా తిరిగి రాలేదు. లోపల ఏం జరుగుతుందో అనేది వేల సంవత్సరాలు గడిచినా రహస్యంగానే ఉండిపోయింది. అంతేకాదు, ఆ సొరంగ రహస్యం ఏమిటో ఛేదించాలి అని ప్రభుత్వం పంపించిన కొందరు కొంత దూరం వెళ్ళి భయంతో వెనక్కి వచ్చేసిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. ఆ సొరంగ మార్గాన్ని శాశ్వతంగా మూసేయాలని అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం ప్రతిపాదించింది. ఆ తర్వాత శాశ్వతంగా మూసివేశారు. ఈ విధంగా ద్వారకా గురించి, శ్రీకృష్ణుడి లీలల గురించి చెప్పుకుంటూ పోతే చరిత్ర చాలా పెద్దదిగా ఉంది. మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. కాబట్టి ఈరోజు మనం ద్వారకా గురించి, ద్వారకా అంతం ఎలా అయిందో, ద్వారకా ప్రజలేమయ్యారో, కృష్ణుడి నిర్యాణం ఎలా జరిగిందో ఈ కథ ద్వారా మనం తెలుసుకోగలిగాము. కొంతలో కొంతైనా ఈ చరిత్రని ఈరోజు తెలుసుకున్నాము, విన్నాము, చదివాము. కాబట్టి మీకు నచ్చితే, ఆ శ్రీకృష్ణ పరమాత్ముని మీద మీకు ఎనలేని ప్రేమ, నమ్మకం ఉండినట్లయితే ఈ వీడియోని శ్రీకృష్ణుని భక్తులందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.